ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వాస్తు శాస్త్రంలో కొన్ని దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను ఇంటి ముందు నాటడం వల్ల మన ఇంటికి అసలు కలిసి రాదు. ఇంట్లో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఏ మొక్కలు ఉంటే అదృష్టం, అలాగే ఏ మొక్కలు ఉంటే దురదృష్టమో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మీ ఇంటి ముందు నిమ్మకాయ చెట్టు అలాగే జామ చెట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ఈ రెండు చెట్లు ఉండటం వల్ల మీ ఇంట్లో గొడవలు జరుగుతాయి. వాస్తు ప్రకారం మన ఇంటి ముందు గోరింటాకు చెట్టును అసలు నాటకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది. దీని కారణంగా గోరింటాకు చెట్టు ఉన్న ఇంటికి అసలు కలిసి రాదు. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం రేగు చెట్టు ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి. ఆ ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. కాబట్టి రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. మన ఇంటి ముందు కాస్త చెట్లు పెంచుకునే స్థలం ఉంటే ఉసిరి చెట్టును నాటండి. మన ఇంటి ముందు ఉసిరి చెట్టు ఉంటే చాలా మంచిది. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. వాస్తు ప్రకారం మీ ఇంటి చుట్టూ ఎలాంటి ముళ్ళలు ఉండకూడదు. మీ ఇంటి దగ్గర ముళ్ళ మొక్కలు ఉంటే మీ జీవితంలో అనేక సమస్యలు ప్రారంభం అవుతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం అత్యంత పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కను మట్టి కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద నాటకూడదు. ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు ఇంటి గుమ్మానికి ఎదురుగా చెట్లను పెంచకూడదు. ఇలా చేయటం వలన ఇంటి యజమానికి కీడు సంభవిస్తుంది. చాలామంది ఇళ్లలో మనీ ప్లాంట్ మొక్క కనిపిస్తుంటుంది. అయితే వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ను ఇంటి బయట నాటకూడదు. ఎందుకంటే మనీ ప్లాంట్ మొక్క మీ ఇంటి ముందు ఉంటే అందరి కళ్ళు దాని మీదే పడతాయి. దీనివల్ల మీ ఇంటికి నరదృష్టి కలుగుతుంది. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట కాకుండా ఇంటి లోపల పెంచుకుంటే మీ ఇంటికి డబ్బు రావటం ప్రారంభం అవుతుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. ఈ మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారం బంతిపూలు మొక్కలు అదృష్టాన్ని సూచిస్తాయి. ఈ బంతి మొక్క అదృష్ట మొక్కగా పరిగణిస్తారు. మీ ఇంట్లో పెరిగేందుకు అనువైన ఏకైక ముళ్ళ మొక్క గులాబీ. వాస్తు ప్రకారం గులాబీ పూల మొక్కలు చాలా శుభప్రదం. ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది మరియు గులాబీ మొక్కను పెంచుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. మన ఇంటి ముందు పాలు కారే మొక్కలు బోన్సాయ్ మొక్కలు అస్సలు ఉండకూడదు. ఈ చెట్లను పెంచడం వల్ల భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన చెట్లు అస్సలు ఉండకూడదు. వాటి ద్వారా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. మన ఇంటి ముందు మల్లె మొక్క ఉంటే మీ ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా మీ సంపదను కూడా పెంచుతుంది. ఈ మొక్క చాలా అదృష్టమని, పాజిటివ్ శక్తి కలిగి ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు. నారింజ చెట్టు కూడా చాలా శుభప్రదమైనది. ఈ మొక్క మీ అదృష్టాన్ని పెంచుతుంది. ఇంటి ఆవరణలో ఈత చెట్లు ఉండకూడదు. ఈ చెట్లు ఉండటం వల్ల మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక అరటి మొక్క అనేది మన భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క. ఇది అదృష్టం మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో ధనం, మంచి ఆరోగ్యం, మానసిక శాంతి లభిస్తుంది. ఇంటి చుట్టూ గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. గులాబీ పూలతో దేవునిని పూజిస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. దేవుని పూజకు మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు విడి పూలను మాత్రం వాడకండి. దేవుని పూజలో విడి పూల కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే పుణ్యం ఫలితం లభిస్తుంది. అయితే కొంతమంది పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి చాలామంది పక్కింటి వారి చెట్టుకున్న పువ్వులను కోసి పెడతారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఇలా పూజ చేయటం వల్ల మీరు చేసే పుణ్యం సగం వాళ్ళకే వెళుతుంది. కాబట్టి పూజలో పెట్టే పువ్వులు ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట డబ్బులు ఇచ్చి కొనుక్కున్నా పర్లేదు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.